ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రునికి విశాఖ ఎయిర్పోర్ట్లో కార్యకర్తలు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా భారీగా తరలివచ్చిన కార్యకర్తలకు ఆయన అభివాదం చేశారు. తనకు మంత్రిగా, ఎంపీగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చిందని చెప్పుకొచ్చారు. ఉత్తరాంధ్రకు స్పీకర్ పదవి దక్కడం నిజంగా సంతోషాన్నిచ్చిందని తెలిపారు. స్పీకర్ పదవి అనేది చాలా గౌరవప్రదమైందని, దానికి మంచి పేరు తీసుకొని వస్తామని తెలిపారు.
చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో. ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు నాకు అనేక అవకాశాలు ఇచ్చారు. మంత్రి చేశా, ఎంపీ చేశా, అన్నీ చేశాను. ఇది అత్యున్నతమైన పోస్ట్, ఇది గౌరవమైనటువంటి పోస్ట్, ఇది స్పీకర్ పదవి అనేది. అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి, మన విశాఖ మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. ఒక మంచి నమ్మకంతో నాకు చంద్రబాబు గారి అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ చైర్కి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తాను.